सुनिए सुनिए भाई साहब, सुनिए सुनिए, माफ करना, माफ करना भाई साहब, माफ करना, माफ करना भाई साहब, गलती हो गई, माफ करना, माफ करना, माफ करना।
హైదరాబాద్ బిడ్డ నరికి పోగులు పడతాను.
चुप चुप चुप,
పిచ్చ పిచ్చగా ఉందన్నా.
सॉरी सॉरी, चलिए चलिए, भाई साहब सॉरी कहा,
కంట్రోల్లో ఉంచుకో సత్య. సత్య పద.
चल चल।
ఎందుకు రాపుతావు?
లక్ష్మి, ఈ రోజు బిల్ నీదే.
నా దగ్గర డబ్బులు లేవు.
పెళ్లి చేసుకుంటూ కాఫీ బిల్లు కూడా డబ్బులు లేవంటున్నావు, టూ మచ్.
హలో, కట్నం ఇచ్చేది మేము, మాకు రాదు.
రాయ్, వీడియో కెమెరాతో చంపుతున్నారా?
ఏమైంది?
Hi Sushma.
Hi Sushma, come come come, join us, sit here.
నా కొడుకు నాకు సిగరెట్ ఇవ్వలేదు. దా,
Hi guys. Where's Karthik?
ఇదిగో ఇక్కడే ఉన్నాడు.
కింద లైట్ లేదు బే. హాయ్ సుష్మా, నువ్వు ఎప్పుడు వచ్చావు?
ఇప్పుడే వచ్చాను.
హాయ్ సుష్మా.
ఏయ్, మొన్న హైటెక్ సిటీకి మూవీకి వస్తానుగా, ఎందుకు రాలే?
ఆ రోజు నేను యాక్చువల్ గా బయలుదేరాను, అయితే ఫాదర్ ఫోన్ చేసి కరెంట్ బిల్ కట్టమని
అవ్వా అవ్వా అవ్వా, ఎందుకు రాబోతుంది చెప్తున్నావు? మన ప్రియాంక బర్త్డేకి వెళ్ళే కదా.
ప్రియాంక బర్త్డే కా?
జోకు. రేపైతే డెఫినెట్ గా వెళ్దాం.
ఒరేయ్, రేపు లక్ష్మి నిశ్చితార్థం కదా, ఎలా వెళ్తావు?
ఒరేయ్, నిశ్చితార్థం అయిన తర్వాతే. ఆ,
Tomorrow promise, right?
Phone Sushma.
Hello, is it? I'm on my way. I'm
Okay, bye bye. రేయ్, దొరకర్రా మీరు, చంపేస్తా నాకు మధ్యలో. ఆ, లక్ష్మి నిశ్చితార్థం అని తెలియదు, కుమ్మేస్తా నాకు. లేడీస్ ఉన్నారు కాబట్టి బతికిపోయారా.
ఏ లక్ష్మి, ఏమైందిరా?
లక్ష్మి, ఏమైంది?
క్యూ రో రही है तू?
రా.
क्या हुआ रे?
లక్ష్మి.
లక్ష్మి,
ఏమైందిరా?
నా ఉండు బా.
क्या हुआ?
ఏమైంది?
ఏమైందిరా?
ఏమైంది లక్ష్మి?
పెళ్ళి అమెరికా వెళ్ళిపోతే ఈ గోలంతా మిస్ అయిపోతా. టూ ఇయర్స్ దగ్గర రావడానికి కుదరదు. I miss you all so much.
ఓ సింతేనా? రోజు మనం మాట్లాడుకోవడానికి సెల్ ఫోన్స్ ఉన్నాయి,
ఇంటర్నెట్ లో చాటింగ్ చేసుకోవచ్చు.
మనం రోజు మాట్లాడుకుందాం, ఏమేమి మిస్ అవ్వం.
రే మేరే పాస్ एक ఐడియా రే.
ఏంట్రా?
లక్ష్మి వాళ్ళ ఆయన మన టికెట్ కి డబ్బులు పంపిస్తే మన అందరం అమెరికాకి వెళ్ళిపోదాం. ఈ మధ్యన నా కల్లోకి అమెరికా ఎక్కువగా వస్తుందిరా. సచ్చి మేరే.
అమ్మయ్యా లక్ష్మీ నవీంద్ర. అరే షిట్, ఈరోజు సాటర్డే కదరా. ఇవాళ మా ఫ్రెండ్ వాళ్ళ ఫామ్ హౌస్ లో wildest party, full colouring, disco, rain dance. ఎలాగో మన లక్ష్మి అమెరికా వెళ్ళిపోతుంది కాబట్టి లాస్ట్ అండ్ ఫైనల్ మనందరం కలిసి ఫుల్ ఎంజాయ్ చేద్దాం. ఓకే
ఓకే
నో ఓకే.
ఏ?
మా ఇంట్లో వాళ్ళ గురించి తెలుసు కదా, పంపించు.
పంపితే వస్తావా?
పంపించరన్నాను కదా.
పంపితే వస్తావా?
పంపరు.
నీకెందుకు మాకు వదిలే.
ఏ రాది, what about you?
What shit? Of course I'll come. But guys, I have to be back home by ten thirty or my mom will throw me out of the house.
రేయ్ ట్వెల్వ్ పంపించేద్దాం.
ఓకే.
What shit?
బీరకాయలు బీరకాయలు వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు వేరేంట్రా బుద్ధి లేకుండా?
బీర్ తాగితే బాడీ కూల్ అవుతుంది, లేకపోతే నీలో పింపుల్స్ వచ్చేస్తాయి.
Too much guys. పార్టీలో బకెట్ బకెట్.
అలీ.
అరే, అరే, నీకేం అవ్వలేదు కదా?
హలో, ఎటు చూసి డ్రైవ్ చేస్తున్నారు? Hey, get out of the car. What the hell do you think you're doing? Driving school.
నువ్వా?
మీరా?
ఏంట్రా డ్రైవింగ్? కళ్ళు దుబ్బాయా? పిల్లడు చచ్చిపోయింటే
బ్రేక్ వేసాను కదా సార్.
మనిషి మీద ఎక్కించాక బ్రేక్ వేస్తావా? బాటిల్ పగిలింది, సెకండ్ లేట్ అయ్యింటే తల పగిలింది.
అరే
ఇందాకే కదా నేర్చుకుంటే వెళ్ళు. ఇంతలో కారు కొనేట్టు, డ్రైవింగ్ స్కూల్ పెట్టేట్టు, నెక్స్ట్ వచ్చిన చోట నేర్పించేస్తావా?
అంటే రోడ్డు ఖాళీగా ఉంది కదా అని.
సీఎం కొత్త ఇల్లు కూడా ఖాళీగా ఉందిరా, అక్కడ నేర్పించేస్తావా?
సీఎం గారి ఇంటి దాకా ఎందుకు లేండి సార్, ఎక్కడ నేర్పాలో చెప్పండి సార్.
కోట్లు కోట్లు డబ్బులు వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పులు తెచ్చి రోడ్లు వేసింది ఎందుకు బే?
మీరే చెప్పారు కదా సార్ కార్లు అవి. ఎందుకు సార్?
నీలాంటి పౌరం బోకులు కార్లు నడపడానికి కాదు.
ఏమంటే పోరంబో గీరంబో అని మాట్లాడకండి సార్. Give respect అంటే టేక్ రెస్పెక్ట్.
ఏంట్రా గివ్ రెస్పెక్ట్? పిల్లాడు చచ్చిపోయి ఉంటే
ఒట్టి పుణ్యానికి చచ్చిపోతాడు సార్, చచ్చిపోతాడు చచ్చిపోతాడు అంటారు. అతను కూడా చూసుకుని దాటొచ్చు కదా. అరే
వాడు చూసుకుని రావాలో చూడకుండా రావాలో కూడా నువ్వే డిసైడ్ చేస్తావా? అసలు లైసెన్స్ ఎవడిచ్చాడ్రా నీకు?
గుర్తులేదు సార్.
ఓకేరా, నేషనల్ పర్మిట్ ఉందా?
నేషనల్ పర్మిట్టా?
పర్మిట్టా ఏంట్రా? అంటే ఏమి లేకుండా ఊపుకుంటూ వచ్చావా?
అంత మాటలు ఎందుకు లేండి సార్, మీరే కదా సార్ జీబ్రా లైన్స్ అది అన్నారు.
జీబ్రా కనిపిస్తున్నారా?
ఆ.
కనిపిస్తున్నాయా? అంటే ఇప్పుడు జీబ్రా లైన్స్ కోసం కూకట్పల్లి వరకు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ క్రాస్ చేయాలంటావు? ఆ? నీ
ఏమండి ఇదిగో, ఇందాక కూడా మీరు ఇలా సైలెంట్ గా తిట్టారు. ఆ మాటకు వస్తే ఇతనే రాంగ్ సైడ్ లో వచ్చాడు సార్.
रे क्या रूल्स बात कर रहा रे? मैं लेफ्ट से आता हूँ, राइट से आता हूँ, नीचे से आता हूँ, ऊपर से आता हूँ, कहीं से भी आता हूँ रे, मेरी मर्जी। तू कौन होता रे बोलने वाला?
ఈసారి కూడా ఇతను ఏం మాట్లాడుతున్నాడు అర్థం కావట్లేదు సార్.
వాడేదో అంటాడ్రా.
నీకు చెప్పంరా.
నా గురించే కదా సార్ అన్నది.
చెప్పరా.
రే వీడిని చూస్తే జూలకంటి శ్రీనివాస్ రెడ్డి లాగా ఉన్నాడు రా.
జూలకంటి శ్రీనివాస్ రెడ్డి.
ఆ షాక్ ఏంట్రా? తప్పుకోరా, తప్పుకో. ఏమండి, వీడికి డ్రైవింగ్ రాదు, డబ్బులు బొక్క, వేరే దగ్గర నేర్చుకోండి.
అమ్మా అమ్మా అమ్మా.
ఛీ, నీకేం రాదు, పదవే పదం.
Sir, మీ దయ వల్ల నాకు ఇక్కడ బేరాలు రావు, మనకు గొడవలు వద్దు సార్. మీరే చెప్పండి, మీరు ఏ ఏరియాకి రారో, నేను ఏ ఏరియాలో ఉండాలో మీరే సెలవు ఇవ్వండి సార్.
తపాచా పూత్రా.
అచ్చే హుసేని అలమ్.
ఆహా, చత్రనాకరా.
రేయ్, అది కాదు.
రే రాణిగంజ్ బెటర్ రా.
రేయ్
ఆహా, నోర్మే.
అనకాపల్లి రా.
అనకాపల్లె.
ఏ ఎల్లావా?
పోన్లేరా, సనత్ నగర్లో నేర్పుకో.
రాయ్, సనత్ నగర్ లో తప్ప నువ్వు గాని నీ కారు గాని కనిపించిందా?
आओ
ఎక్కరా
కూర్చో.
రేయ్
రే, అంత
ఎక్కు.
अंदर अंदर चल,
బెమ్మే, ఎక్కు ముందెక్కు, వెళ్ళరా,
సార్ డ్రైవింగ్ సీట్ అట్టుంది, వెళ్తా
ఏయ్
రే ऐसे ही चल
వెళ్ళు, మా ఫ్రెండ్స్ చెప్తున్నారు కదా.
వెళ్తాం వెళ్తా.
चल चल, चाबी
ఎలా
అయ్యో
लगा, गाड़ी स्टार्ट
ఆన్ చేయరా,
ఇంజిన్ ఆన్ చేయి.
कर, चल
చేయి.
ఆన్ చేసి గేరేరా.
जल्दी जल्दी जल्दी।
అరే అరే రే, కొంచెం ఎక్కువైపోయిందిరా. ఓకే, సాయంత్రం పార్టీ మర్చిపోవద్దు.
It's the time to disco.
పద Road మీద.
పార్టీకి మంచి కలర్స్ వస్తాయా?
హైదరాబాద్ లో ఉన్న ఫిగర్స్ అన్ని అక్కడికి వస్తారా బాబు. Lowest jeans, micro minis, tight T shirt, అబ్బబ్బబ్బబ్బా, నిల్సిన గడి పార్టీ అంటే ఆషామాషిగా ఉండదురా.
రే అయితే ఈవినింగ్ ఏ డ్రెస్ వేసుకుంటే బెటర్ రా?
ఏదో ఒకటి వేసుకోరా బాబు, లేకపోతే బాగోదు.
రే అయితే నేను ఇలాగే వస్తాను రా.
రేయ్
రే
ఇది నీకు ఓకే, ఇది నువ్వు వేసుకో.
అవునరా రే, మా ఇంట్లో నువ్వు ఉంటున్నావా, నీ ఇంట్లో నేను ఉంటున్నానా?
पहले लक्ष्मी को कैसे लेके आना वो सोचो.
ఓహో,
పార్టీ అని చెప్పేద్దామా?
వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసు కదరా.
సెకండ్ షో అని చెప్తే
ఏహే,
ఒక ఐడియా రా,
ఏంట్రా?
ఏంట్రా
బొటానికల్ టూర్ అని చెప్దామా? ఏంట్రా? ఓహో ఐడియా నచ్చలేదా?
నువ్వు నోర్మోయ్, ఐడియా నేను చెప్తాను.
అవునా అత్తయ్య, రేపే నిశ్చితార్థం. మీరు మామయ్య గారు అర్జెంటుగా బయలుదేరి వచ్చేయండి. మీరు ఎక్కడికి రా?
మా ఇంటికంటే
ఆ ఒక్క నిమిషం అత్తయ్య, మీ అబ్బాయి మాట్లాడతారంట, మాట్లాడండి.
అంటే డెఫినెట్గా పర్మిషన్ అడుగు.
మీ ఇంటికా?
అమ్మా
ఇప్పుడేంటయ్యా?
అది అమ్మ.
లక్ష్మికి పెళ్లి కుదిరిందని తెలిసి కార్తీకల్ మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యారంటే.
అవునంటే అమ్మ లక్ష్మిని చూడాలంటుంది. ఈరోజు భోజనం కూడా మా ఇంట్లోనే.
ఆ, ఆ, కార్తీక్ ఇంట్లో భోంచేసి చేసి తర్వాత సినిమా చూసి వచ్చేస్తామా ఆంటీ?
భోజనమా? సెకండ్ షోనా? సెకండ్ షో అంటే లేట్ అయిపోతుందమ్మా.
ఇదేంట్రా,
సెకండ్ షో కాదాంటీ, ప్రసాద్ ఐఎంఎక్స్ లో eight to ten first show.
అది
అవునమ్మా,
టెన్ థర్టీకి వచ్చేస్తామంటే.
అవునంటీ, ప్లీజ్
పొద్దునే కదరా పెళ్లి చూపులయ్యే, ఇప్పుడు బయటకంటే.
లాస్ట్ అండ్ ఫైనల్ అమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ప్లీజ్
Please
please
aunty, please aunty,
aunty,
అది కాదురా, నా మాట వినండి.
మీరన్నా చెప్పండి.
Please aunty.
ఏమండి?
పోనీ వెళ్ళిరా నీవే, పదిన్నర లోపల వచ్చేస్తా అంటున్నారుగా. ఇదిగో అమ్మాయిని పదిన్నర లోపల ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నీది.
Okay uncle.
Thanks.